డెడ్డల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవంలో పాల్గొన్న శాసన మండలి చైర్మన్ జగిని వారి డెంటల్ వరల్డ్ ప్రథమ వార్షికోత్సవం హైదరాబాద్ మాదాపూర్ ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుత్తా సుఖేందర్ రెడ్డి శాసన మండలి చైర్మన్ జ్యోతి ప్రచ్వలన చేసి హాస్పిటల్ ను సందర్శించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హైదరాబాద్ మహానగరంలో అలీవ్స్ డెంటల్ వారు కొత్త టెక్నాలజీ మిషనరీతో ట్రీట్మెంట్ చాలా చక్కగా మంచి అనుభవం గల డాక్టర్లతో దంత వైద్యశాల నడిపిస్తున్నారని ఇంకా చాలా అభివృద్ధి చెందాలని భగవంతుని ఆశస్సులు ఉండాలని తెలిపారు

ನೋಡಿ ಮತ್ತೊಮ್ಮೆ ನಾನು ಆಂಗ್ಲದಲ್ಲಿ ಬೈಟ್ ನೋಡಿ ಕೂಡ ಆಂಗಲ್ ಅಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಸಿಂಸರಿ ಕೀಯಾ ಸರ್ ಎನಿ ಆಕ್ಚುಲಿ ಬರ್ ಮೊದಲು ಮೊದಲು ಡಬಲ್ ಮೊತ್ತ ಕನ್ಫ್ಯೂಷನ್ ಆಗುತ್ತೆ ಸರ್ ಎವರಿ ಮನ್ ಮನ್ ಆಫ್ ಟೂಥ್ ಇನ್ ಆಲ್ ಅಂಡ್ ಹೇಳ್ತಾರೆ ಓಕೆ मोटे में चलेंगे एंड माइक्रोस्कोप्स वो भूखे ना सूरा माइक्रोस्कोप और एंड 3डी स्कैन्स आमरिंग पेशेंट्स पे एकदम पूरी डिजिटल पेशेंट्स और लेज़र्स वाले इसके लिए कि पेशेंट क्या करते हैं जो मुझे प्राइस स्कैनिंग कराते हैं चिप्स तो वो डेट पेशेंट कर रहे हैं ना समझ ले जेंडर का मोस्ट ऑफ

ఆసుపత్రి మొదటి వార్షికోత్సవ సందర్భంగా డాక్టర్లు ఆతిథ్య అండ్ కు శుభాకాంక్షలు లేటెస్ట్ టెక్నాలజీతోని పండ్ల ట్రీట్మెంట్ అనేటువంటిది తీర్థ ట్రీట్మెంట్ అనేటువంటిది వస్తున్నటువంటి మార్పులు గతంలో పండ్ల గురించి కానీ కంటి గురించి కానీ పెద్దగా పట్టించుకునేటువంటి వాళ్ళు గారు కానీ ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఖచ్చితంగా ఇటువంటి ఎలాంటి చిన్న ఇబ్బంది వచ్చినా చూపించుకోవడం అనేటువంటిది అత్యవసరం దాని దృష్టిలో పెట్టుకొనే ఆలసీస్ ప్రత్యేకమైనటువంటి ఎక్విప్మెంట్తోని లేటెస్ట్ టెక్నాలజీతో లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పెంచిన సందర్భంగా సంవత్సర కాలంలో వారు మంచి ప్రగతిని సాధించినారు వారికి నేను ప్రథమ సంవత్సర వార్షికోత్సవం సందర్భంగా వారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మన ఆలివ్స్ డెంటల్ వరల్డ్లో ఫ్రమ్ బేసిక్ టు అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ మోడాలిటీ ఫెసిలిటీస్ అందరికీ మనము సర్వీస్ ఇవ్వగలుగుతున్నాము విత్ అడ్వాన్స్డ్ త్రీ డి సిటీ స్కాన్స్ అండ్ త్రీ డి ఇంట్రాల్ స్కాన్స్ అండ్ విత్ లేటెస్ట్ త్రీ డి సర్జికల్ గైడ్ ప్లానింగ్ తోని విత్ ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్ సర్వీసెస్ కూడా మా క్లినిక్లో అవైలబుల్ ఉన్నాయి అండ్ రీసెంట్గా తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ రీఎంబర్స్మెంట్ సౌకర్యం కూడా కలదు ఈ అవకాశం అందరూ ఉపయోగించగలరు అడ్రస్ కాకతీయ హిల్స్ ఆలివ్స్ జెంటల్ వరల్డ్ ఆలివ్ డెంటల్ వరల్డ్ కాకతీయ హిల్స్ మాదాపూర్ యా ఆలివ్ జెంటల్ వరల్డ్ కాక్తే హిల్స్ మాదాపూర్ మేము మా హాస్పిటల్ ఇక్కడ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది ఫస్ట్ యానివర్సరీ చెప్పుకుంటున్నాము అక్రాస్ హైదరాబాద్ అందరి పేషెంట్స్కి ట్రీట్ చేసుకుంటూ ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు వేల మంది పేషెంట్స్కి ఆల్రెడీ ట్రీట్మెంట్ అందజేశాము మోస్ట్ బేసిక్ ప్రొసీజర్స్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ మోడాలిటీస్ ఫాలో అవుతూ అందరికి ప్రాపర్ ప్రాపర్ డెంటల్ ట్రీట్మెంట్ విత్ ఆల్ డెంటల్ సర్వీసెస్ అండర్ వన్ రూఫ్ అందజేయడం జరుగుతూ ఉంది ఆల్ వరల్డ్లో స్టేట్ గవర్నమెంట్ రీఎంబర్స్మెంట్ ఫెసిలిటీ కూడా ఉంది సో ఆల్ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి

డయాబెటిస్ కీళ్ల నొప్పులు సయాటికా వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమ్ క్లినిక్ అండ్ స్టోర్స్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్